Welcome to iDream. నేను మీ అనుష కుమార్. ఇవాళ మన గెస్ట్ Pandit Srinivas Guruji, బోధిధర్మ ఆయుర్వేద నుంచి మూలికా సిద్ధ వైద్యులు. హెయిర్కి సంబంధించిన చాలా ప్రాబ్లమ్స్కి సొల్యూషన్స్ ఏంటి మాట్లాడబోతున్నాం. నమస్తే సార్.
నమస్కారం అండి. ఓం శ్రీ గురుభ్యో నమః.
ఈ మధ్య చాలా మందిలో ఒకటే ప్రాబ్లం, ఆడైనా మగైనా hair falling, hair loss, at the same time జుట్టు పెరగదు. సో దానికి రకరకాల ఆయిల్స్ ఉన్నాయి, మరి టాబ్లెట్స్ ఉన్నాయి. ఏది బెస్ట్, ఏం చేస్తే వాళ్ళకి ఆ ప్రాబ్లం నుండి సొల్యూషన్ ఉంటుంది?
మేము చదువుకునే రోజుల్లో అయితే ఒక్కొక్క అమ్మాయి జుట్టు ఎంత ఉండేదంటే ఒక 3 మూరలు ఉండేది. ఎంత అందంగా ఉండేదంటే వాళ్ళని చూస్తే కన్నుల పండగ ఉండేది. ఆ హైట్కు తగ్గట్టుగా ఆ జుట్టు అంత బాగుండేది. ఈరోజు పరిస్థితి ఏంటంటే మనం తీసుకునే ఆహారంలో నాణ్యత లేక మనం ఏంటంటే రెడీమేడ్ యుగంలో అనేక రకాలుగా షాంపూలు వాడుతున్నాం, కెమికల్ షాంపూలు. అది వాడడం వల్ల కూడా చాలా మందికి చుండ్రు, ఆ తరచూ ఆ చేయి పెట్టి ఇట్లా గీకుతూ ఉంటారు. ఎప్పుడు మీరు చూడండి, ఎవరైనా మాట్లాడుతుంటే అటు పక్కకు పోయి ఇట్లా ఇట్లా గీకుతూ ఉంటారు. ఆ చుండ్రుకు తట్టుకోలేక ఎన్ని మందులు వాడినా కూడా, ఎన్ని షాంపూలు పెట్టినా కూడా అది పోదు. ఆ ఆయుర్వేదంలో ఏంటంటే ఒక గొప్ప దివ్య ఔషధం ఏంటంటే మనము హెయిర్ ఆయిల్ అనేది ఒరిజినల్ కొబ్బరి నూనె చాలామంది ఆముదం పెట్టేది, కొబ్బరి నూనె పెట్టేది, స్వచ్ఛమైన ఆవు నెయ్యి కూడా పెట్టేది తలకు. ఈరోజు పరిస్థితి ఏంటంటే మనం ఏంటంటే ఫ్యాషన్ యుగంలో మనం ఏదో ఈ బిజీ లైఫ్లో మంచిని కోల్పోయి చెడుని ఆకర్షిస్తున్నాం. అంటే హెయిర్ అంటే ఆయిల్ పెట్టకుండా అవుతున్నాం. అయితే వాస్తవంగా ఏంటంటే పురాతన గ్రంథాల్లో ఒక అద్భుతమైన ఒక ఆయిల్ ఏంటంటే ఆయిల్ కనుక తయారు చేసి ఇంట్లో తయారు చేసుకోవచ్చు. ఒరిజినల్ కొబ్బరి నూనె 1 లీటరు, అంటే వంట ఆముదము 1 లీటరు, ఒక 200 జీడి గింజలు.
ఓకే.
జీడి గింజలు కనుక 4 ముక్కలుగా కట్ చేసి దాంట్లో వేసి కనుక అంటే 1 లీటరు అది, 1 లీటర్ ఇది, అంటే 20 జీడి గింజలు. అంటే ఒక లీటర్కు 20 జీడి గింజలు. మేమంటే 10 లీటర్స్ కౌంట్ చెప్తున్నాను నేను, 200 అని. 1 లీటరు ఆముదము అంటే స్వచ్ఛమైన వంట ఆముదం, గానుగల నుంచి తెచ్చి ఏదో మిల్లుకు పట్టింది అయితే అది అంతా పనిచేయదు. మేము కొబ్బరి కూడా మేమేం చేస్తామంటే పచ్చి కొబ్బరి ఉంటుంది కదమ్మా, కొబ్బరి తీసి ముక్కలు ముక్కలుగా దంచి మిక్సీలో వేసి దాని పాలు తీసి అది ఫ్రిడ్జ్లో పెడితే గడ్డ కడుతుంది అనమాట. ఆ గడ్డ వరకు తీసి ఉడకబెడితే కొబ్బరి నూనె వస్తుంది, స్వచ్ఛమైన కొబ్బరి నూనె. వంట ఆముదం అంటే మా దగ్గర ఎప్పుడు నెలకు 25-30 వేల లీటర్లు మేము తయారు చేస్తుంటాం. ప్రత్యేకంగా ఒక 10 మంది దీనికి సపరేట్ డివిజన్ ఉందన్నమాట. ఒక లేడీస్ 10 మంది ఇవాళ డైలీ ఆ ఆముదాలు చెరుకోవడం, క్లీన్ చేసుకోవడం. అయితే లీటర్ కొబ్బరి నూనె లీటర్ ఆముదం పోసి గనక 20 జీడి గింజలు గనక కట్ చేసి 4 ముక్కలుగా కట్ చేసి జాగ్రత్తగా గ్లౌజులు పెట్టుకొని అద్దాలు పెట్టుకొని, ఎందుకంటే కంట్లో పడితే కన్ను పోయే అవకాశాలు ఉంటుంది.
అది జీడి అవును, ఇన్ఫెక్షన్ కూడా అవుతుంది మీద పడితే.
కాస్త కాళ్ళకు సాక్స్లు వేసుకొని మేమేదో మా జాగ్రత్తలు తేనె తీసే డ్రెస్సులు వేసుకొని మా వాళ్ళు పని చేస్తారు దాన్ని. అది కనుక ఏం లేదమ్మా, ఒక గిన్నె తీసుకొని లేదా ఇనుప కళాయి తీసుకొని 1 కేజీ కొబ్బరి నూనె, 1 కేజీ ఆముదం నూనె స్వచ్ఛందంగా అంటే గ్రేడ్ 1 అంటే మనం తయారు చేసుకున్నది అయితేనే చాలా బాగా పనిచేస్తుంది. మేమైతే మేమే తయారు చేస్తాము. దాంట్లో 20 జీడి గింజలు వేసి బాగా బాయిల్ చేస్తాము. ఫస్ట్ జీడి గింజలు వేసినప్పుడు ఆ నూనెలో కిందికి వచ్చేస్తాయి. ఆ బాయిల్ అవుతూ ఉంటే అవుతూ ఉంటే దానికి ఎక్స్ట్రాక్ట్ మొత్తం బయటకు వచ్చేసి ఇగో ఈ విధంగా నల్లగా ఆయిల్ అవుతుంది. ఇది ఏంటంటే జనరల్గా ఒక రాత్రిపూట పడుకునేటప్పుడు ఎవరైనా స్త్రీలు కానీ పురుషులు కానీ ఎవరైనా కూడా కాస్తంత చేతులు వేసుకొని ఈ మాడ కొట్టి ఇట్లా అప్లై చేసుకొని హెయిర్ మొత్తం అప్లై చేసుకొని పడుకుంటే మీరు వద్దంటే విపరీతంగా జుట్టు వస్తుంది. చుండ్రు అనేది కేవలం వారం రోజుల్లో కంప్లీట్ క్లియర్ అయిపోతుంది. ఇది ఎంతో కష్టతరమైనది అయినా కూడా మేము ఎంతో తయారు చేస్తున్నాం. కొన్ని వేల అంటే స్టార్టింగ్లో మేము ఒక 10, 15, 12 సంవత్సరాల క్రితం ఇది స్టార్ట్ చేసినప్పుడు మా దగ్గర వచ్చే పేషెంట్లకు ఇస్తా, ఆ పేషెంట్లు ఇంకో అతనికి ఇంకో అతనికి చెప్పి ఈరోజు ఇది ట్రేడ్ మార్క్ రిజిస్ట్రేషన్తో FSSAI రిజిస్ట్రేషన్తో మేము మార్కెట్లో రిలీజ్ చేసాం.
ఓకే ఓకే.
అయితే ఇది కనుక పెట్టుకుంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ మీకు ఇచ్చిపోయినాం ఒకటి, మీరు వాడిన తర్వాత ఇంత బాగుందని మీరు మీ ఫ్రెండ్స్కి ఎవరో ఒకరు చెప్తుంటారు అట్లా ఇట్లా చెప్పి ఈ రోజు పరిస్థితి ఏంటంటే మార్కెట్ తయారు చేయలేకపోతున్నాం.
ఖచ్చితంగా షేర్ చేస్తారు.
ఇది ఇంట్లో చేసుకునే దివ్య ఔషధం. కాకపోతే ఏంటంటే ఆ జీడి గింజలను కొట్టేటప్పుడు కొద్దిగా ప్రికాషన్ జాగ్రత్తలు తీసుకుంటే మనకు అద్భుతంగా దీనివల్ల చుండ్రు పోతుంది, వెంట్రుకలు రాలడం పోతుంది, రాలిన చోట వెంట్రుకలు వస్తాయి.
ఓకే.
చాలా మంది మా దగ్గర వాడిన వాళ్ళు ఏంటంటే తెల్ల జుట్టు నల్లగా అవుతుందని చెప్తున్నారు, కానీ అంటే అదైతే మేము ఎవరికి చెప్పట్లేము. జనరల్గా ఏంటంటే నేను కూడా 4-5 సార్లు పెడితే నా సైడ్లు మొత్తం వైట్ ఉంది నాది. ఆ సైడ్లు కూడా బ్లాక్ కింది నుంచి రూట్స్తో వస్తున్నాయి బ్లాక్. అంటే అది ఎంతో చాలా కాలం పట్టే అవకాశం ఉంది కాబట్టి ఆ తెల్ల జుట్టు నల్లగా గురించి చెప్పకుండా ఆ రాలిపోయిన జుట్టు వస్తుంది. చుండ్రు మాత్రం ఎక్సలెంట్ అమ్మా. ఎలాంటిది అసలు ఎలాంటి డస్ట్ లేకుండా అంత హెయిర్ ఎంత బాగా అయిద్దంటే అంత అంత బాగా అవుతుంది. మనిషికి ప్రశాంతంగా నిద్రపెట్టే అవకాశం ఉంటుంది అట్లా అనమాట.
ఇప్పుడు గురుగారు మరి ఎవరైనా వాడొచ్చా?
అన్ని వయసుల వారు వాడొచ్చు, అందరూ వాడొచ్చు. ఏంటంటే అది న్యాచురల్. ఏముంటుందమ్మా అందులో కొబ్బరి నూనె ఆముదం తప్ప ఏం లేదు. ఆ బాయిల్డ్ చేస్తే ఏంటంటే జనరల్గా చాలా పల్చగా అవుతుంది. ఇప్పుడు ఆముదము జిడ్డు జిడ్డు ఉంటుంది, పెట్టుకోవాలంటే ఇబ్బంది అని అనుకుంటారు కదా చాలా మంది, చాలా పల్చగా అయిపోద్ది ఇది. కాకపోతే బ్లాక్ కలర్ వస్తుంది, ఎర్ర నలుపు నలుపు ఉంటుంది. ఏదైనా గ్రే కలర్లు కనుక ఉన్నాయి మొత్తం బ్లాక్ అయిపోతాయి హెయిర్. ఇప్పుడు లేడీస్కు చాలా మందికి కొద్దిగా ఎల్లో కలర్లా లైట్గా గ్రే కలర్స్ వస్తాయి, అవన్నీ బ్లాక్ వచ్చే అవకాశాలు ఉంటాయి. జుట్టు మాత్రం విపరీతంగా వద్దన్న పెరుగుతుంది. మరి భయంకరంగా మీరు చాలా మంది బాబాయ్ మీరు ఇచ్చిర్రు ఇది ఒకటి వాడే వరకే అసలు అద్భుతంగా మంచి రిజల్ట్ ఉంది చాలా మంది చెప్తుంటారు. ఇది ఇంట్లో అందరు చేసుకోవచ్చు, జనరల్ గా చేసుకునే అవకాశం లేకపోతే కింద ఒక స్క్రోలింగ్
కానీ కొంచెం కష్టతరం ఎంతైనా.
చాలా కష్టం తయారు చేసుకోవడం. దానికి ఏంటంటే ప్రొఫెషనల్ ఇక మా వాళ్ళు ఏంటంటే డెడికేటెడ్ వర్కర్స్ కాబట్టి ఈ తేనె తీసే ఒక డ్రెస్ ఉంటుంది ఒకటి, అది వేస్తారు ఓన్లీ ఈ ముక్కు దగ్గర శ్వాస కోసమే ఒకటి తప్ప మిగతాది మొత్తం ప్యాక్ ఉంటుంది. అది పెట్టి అడ్డగోలు కొడుతుంటారు, కొట్టి వర్క్ చేస్తుంటారు. కాబట్టి ఏంటంటే ఇది లోక కళ్యాణార్థం. జనరల్గా ఏంటంటే ఒక మనిషికి మంచి జరుగుతుందంటే తప్పకుండా చేయాలన్న ఉద్దేశంతో మేము దాన్ని అదే ప్రొఫెషన్గా పెట్టుకొని చేస్తున్నాం. కాబట్టి మనకేంటంటే ఎవరు చేయండి జీడి గింజ లేహ్యం తయారు చేస్తా, జీడి గింజలతో ఆయిల్ తయారు చేస్తాం. ఎందుకంటే ఇది ఎవరు చేయట్లేరు అట్లా అనమాట.
అవును, చాలా తగ్గిపోయారు కూడా.
అవును, అది ఏంటంటే చేయడం కూడా చాలా కష్టము. వర్కర్స్ కూడా ఈరోజు షార్టేజ్ అమ్మా, అంతా మొత్తం ఛత్తీస్గఢ్, బీహార్, రాజస్థాన్ నుంచి వస్తున్నారు. కాబట్టి ఏంటంటే మనలో మేమే ఒక 40 మందిగా ఒక ట్రస్ట్గా ఫామ్ అయ్యి మేము మా డెవలప్మెంట్ కోసం కేటగిరీ 1, 2 అండ్ 3 అని నేను కూడా దాంట్లో 30,000 పర్ మంత్ శాలరీ తీసుకుంటా. నేను నా భార్య హైదరాబాద్ బ్రాంచ్ నడుపుతుంది, మిర్యాలగూడ బ్రాంచ్ నేను నడుపుతా. ఇప్పుడు జనరల్గా ఏంటంటే ఇప్పుడు మనం నలుగురు కలుపుకొని డెవలప్ చేసుకోవాలన్న ఆలోచనతో మేము ట్రస్ట్ లాగా ఫామ్ అయ్యి ఈ విధంగా చేస్తున్నాము. ఏంటంటే అనేక గ్రంథాలని మా దాంట్లో ఒక ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉన్నారు. వాళ్ళు ఏంటంటే కొంతమంది డ్రైవర్లు ఉన్నారు ఇద్దరు. వాళ్ళు ఏంటంటే డ్రైవింగ్ చేస్తూ కూడా గ్రంథాలు చదువుతారు వాళ్ళు. నేను వాళ్ళకు ఎక్స్ప్లెయిన్ చేయడం నేర్పించిన. ఇప్పుడు మార్నింగ్ 10 o'clock ఆఫీస్లో మనము దింపేస్తే వాళ్ళకి ఏం పని ఉండదు కాబట్టి ఒక 3 గంటలు బుక్ రిఫర్ చేయమని చెప్తా. ఇట్లా ఆ విధంగా తయారు చేసా. చాలా మంది కూడా మా దాంట్లో వర్క్ చేసే లేడీస్ కూడా చదువుకున్న వాళ్ళ అమ్మాయిలు ఉన్నారు. టెలికాలింగ్ చేసుకుంటూనే రెఫర్ చేస్తారు, మంచి మంచి దాంట్లో ఫార్ములాలు ఉంటే టిక్ చేస్తారు అనమాట.
ఓకే.
అట్లా ఆ విధంగా మేము ఏంటంటే ఇన్ని సంవత్సరాలు కష్టపడి ఇన్ని సంవత్సరాల్లో ఆ బోధి ధర్మం ఆ విధంగా పెంచి ఒక వటవృక్షం తయారు చేసుకున్నాం అనమాట. కాబట్టి ఎంతోమందికి జీవం పోసే స్థాయికి ఈరోజు వచ్చాము. కాబట్టి మాకు కూడా ఎంతోమంది సహకరిస్తున్నారు. మమ్మల్ని తిట్టే వాళ్ళు ఉన్నా కూడా ఒక 10, 20, 30% ఏంటంటే మీ దగ్గర రేట్లు ఎక్కువ ఉంటాయని రకరకాలుగా మేము ఏంటంటే స్వచ్ఛత మా మా అంటే మా నినాదం. ఇప్పుడు ఏంటంటే పక్షవాతానికి వాడే మందు మీరు భారతదేశంలో ఎక్కడైనా మీరు ఎంక్వైరీ చేసుకోండి, ఒక ఆవు వెన్నెల పసరు కల్పించే సిస్టమ్ లేదు. ఆవు వెన్న ఖరీదు ఒక కేజీ 4,000 అన్నా కూడా మనము ఒక 100 ఆవుల్ని సాధాలంటే ఒక 6 లక్షల రూపాయలు పర్ డే. నేను భోజనం చేసినా చేయకపోయినా 20,000 రూపాయలు ఆ గోశాల కోసం తీసి పక్క పెట్టాలి. ఎన్నోసార్లు జీతాలు ఇవ్వలేక 15 రోజులు నెల రోజులు కూడా పోస్ట్పోన్ చేయడం జరిగింది. అంటే ఆ స్థాయి నుంచి అంత కష్టపడి వచ్చాం కాబట్టి కొంత మా దగ్గర ఖరీదైన నాణ్యతమైన ఉత్పాదనలు మేము విక్రయిస్తాము. చాలామంది మాకు ఏంటంటే సుమారు టెలికాలింగ్ కోసమే ఒక 10 మొబైల్ ఫోన్లు ఉన్నాయి మా దగ్గర. మొత్తం మేము సుమారు 58 మంది వర్క్ చేసుకుంటాం మేము. చాలా ఎక్సలెంట్గా ఏంటంటే ఈ ఆర్గనైజేషన్ ఇంత డెవలప్ అవుతుందని కూడా నేను కూడా అనుకోలేదు. ఆ సూర్యభగవానుడు, ఆ గోమాత ఆశీస్సులు, ఎంతోమంది సనాతన ధర్మ పండితులు ఎంతోమంది ఫోన్ చేసి, నా గురువులు ఎంతోమంది అనేక రకాలుగా నాకు సహాయ సహకారాలు అందిస్తున్నారు. That I dream లాంటి ఎన్నో ఛానల్స్ వాళ్ళు మమ్మల్ని ప్రోత్సహించి మమ్మల్ని ఈ స్థాయిగా తీసుకువచ్చినందుకు I dreams వాళ్ళకు ప్రత్యేక ధన్యవాదాలు.
Thank you very much Guruji.
Okay అమ్మా.